వాదులపై దాడులు హేయమైన చర్య అని, కవులు రచయితలపై మతోన్మాద ఏబీవీపీ గూండాల దాడి ఉన్మాద చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని పీఓడబ్ల్యూ సూర్యాపేట జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి రేణుక, పిడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎర్ర అఖిల్ కుమార్ పిలుపునిచ్చారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కామ్రేడ్ విక్రమ్ భవన్లోని ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో సెక్యులర్ రైటర్స్ ఫోరం ఆధ్వర్యంలో జరిగిన లౌకిక శక్తుల రచయితల సమావేశంపై ఏబీవీపీకి చెందినటువంటి అరాచకవాదులు సమూహ సదస్సుపై చొరబడి వేదికపై ఉన్న నాయకులు దుర్భాషలాడుతూ ఫ్లెక్సీలు, బ్యానర్లు చించేసి కవులు రచయితలను ప్రజాస్వామ్యవాదులపై దాడి చేయటాన్ని ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భిన్న భావజాలంపై స్వేచ్ఛాయుతమైన చర్యలు, చర్చలు జరగాలే తప్ప ఇలాంటి మూకుమ్మడి దాడులు న్యాయం అన్యాయమన్నారు. ఇలాంటి చర్యలపై పోలీసు యంత్రాంగం, ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని కోరారు. పార్లమెంటు ఎన్నికల్లో మతోన్మాద శక్తులను ఓడించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు పిడమర్తి లింగయ్య, పీఓడబ్ల్యూ జిల్లా ఉపాధ్యక్షులు సూరం రేణుకా పద్మ, పీడీఎస్యు నాయకులు విజయరెడ్డి, వేణు తదితరులు పాల్గొన్నారు.